అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటాము. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి నేను అవి చుట్టూను రెక్కల లోపలను కనులతో ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియును దేవుడు నగు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. ఈ ఉదయకాల సమయంలో ప్రభుదినము, నెలలో మొదటి ప్రభుదినం దేవుడు మనకు అనుగ్రహించాడు. గడిచిన ఏడు నెలలు మనల్ని ఎంతో కాపాడి ఎనిమిదవ నెలలో ప్రవేశపెట్టిన మన దేవుడు ఆయన పరిశుద్ధుడు. అంతేకాదు, ఈ పరిశుద్ధ ప్రభు దినాన మనల్ని ఆయన ఇంకా సజీవులుగా ఉంచాడు. ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఈ భూమి మీద ఇంకా సజీవంగా ఉన్నాం. ఎంతోమంది ఈ సమయంలో హాస్పిటల్లో ఉన్నారు, చాలామంది చెరసాల్లో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, మరికొంతమంది సమాధిలో ఉన్నారు. ఎన్నిక లేని, యోగ్యత లేని మనల్ని దేవుడు ఇంకా ప్రేమించి సజీవంగా ఉంచాడు. ఈ భూమి మీద ఉంచాడు, సమాజంలో ఉంచాడు. ఆయన స్తుతించడానికి, ఆరాధించడానికి ఇంకా మనకు ఆయన కృపను అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాక్య భాగము ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అక్కడ దూతలు ప్రభువును స్తుతిస్తున్నారు. ఎప్పుడైతే దూతలు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారో ఆ పెద్దలు జీవులు కూడా ప్రభువును స్తుతిస్తున్నారు. ఈ దినాన ఒకరు ప్రభువును స్తుతించుట ఆరంభమైనప్పుడు ఆ స్తుతి అనే అనుభవము అది మిగతా వారికి కూడా రావాలి. ఉదాహరణకి ఇంట్లో ఒకరు ప్రభువును స్తుతిస్తూ పాట పాడుతున్నప్పుడు, ప్రభువును కొనియాడుతున్నప్పుడు ఆ అనుభవము, ఆ ఆత్మ, ఆ జీవం పక్కన వారిలో కూడా, మిగతా కుటుంబ సభ్యుల్లో కూడా వచ్చినప్పుడు, వారందరూ కలిసి ప్రభువును స్తుతించినప్పుడు ఆ కుటుంబం ఎంతో దీవించబడుతుంది. ఉదయకాలపు స్తుతి సాతాను గుండెలో గొడ్డలి పెట్టు వంటిది అని ఒక గొప్ప భక్తుడు చెప్పాడు. ఈ దినాన మన కుటుంబాల్లో ఈ సమస్యలకు కారణం స్తుతి లేదు. స్తుతితో ప్రారంభించని కుటుంబము సమస్యలతో ప్రారంభమవుతుంది. స్తుతితో నువ్వు ప్రారంభించినప్పుడు సమస్యలన్నీ అంతమవుతాయి. స్తుతి అనేది నీ కుటుంబంలో, నీ జీవితంలో మొదలు అయితే సమస్యలు అనేవి అవి చివరగా ఉంటాయి. అందుకనే ఇక్కడ వారు ప్రభువును స్తుతిస్తున్నారు. ఇదే వచనం మనకి ఏడు వందల సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం మూడవ వచనంలో రాసిన మాట మనకు కనబడుతుంది. అక్కడ కూడా ఇదే మాట, వారు ప్రభువును స్తుతిస్తున్నారు. ఆ దూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఈ మూడు అనుభవాలు ఏం చూపిస్తున్నాయంటే వర్తమాన, భూత, భవిష్యత్ కాలాలు. నిజంగానే దేవుడు ఎలాంటి పరిశుద్ధ దేవుడు అంటే ఆయన జరిగిపోయిన సంగతుల్లో పరిశుద్ధుడు, జరుగుతున్న విషయాల్లో పరిశుద్ధుడు, జరగబోయే విషయాల్లో కూడా ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధత అనేది ఒక కాలానికి సంబంధించింది కాదు, ఎప్పటికీ ఎన్నటికీ ఆయన పరిశుద్ధుడు. అందుకని ఇక్కడ ఆయనను వారు స్తుతిస్తూ ఉన్నప్పుడు వారు చేస్తున్న ఏడు గొప్ప పనులు. ఈ దినాన నువ్వు దేవుణ్ణి స్తుతించడం ద్వారా నీ జీవితంలో ఎన్నో సమస్యలు నువ్వు జయాన్ని పొందగలవు. దేవుణ్ణి స్తుతించడం ద్వారా ఆయన పరిశుద్ధ మహిమలో నీ ప్రతి అవసరాన్ని నువ్వు తీర్చుకోగలవు. ఇంకా చెప్పాలి అంటే స్తుతి అనే ఆయుధమే నీకు విజయాన్నిచ్చే గొప్ప సాధనంగా ఉంటుంది. నువ్వు స్తుతించకుండా నువ్వు ఏమి చేసినప్పటికీ కూడా నీ సమస్యల నుంచి నువ్వు భయపడ బయటపడలేవు. నువ్వు స్తుతించకుండా నువ్వు ఏం చేసినప్పటికీ కూడా నీ పరిస్థితుల మీద నువ్వు విజయాన్ని పొందలేవు. కాబట్టి ఉదయకాల సమయంలో స్తుతించే అనుభవంలో నువ్వు ఉన్నప్పుడు ప్రభువు నిన్నెంతగానో దీవించేవాడుగా ఉంటున్నాడు. అందుకని ఇక్కడ వారు స్తుతించే అనుభవంలో ఏడు విషయాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే అదే తొమ్మిదవ వచనం, ఆ సింహాసనమందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమ. స్తుతిలో మొట్టమొదట దేవునికి నువ్వు మహిమను ఆరోపించాలి. ప్రభువా, నువ్వెంత గొప్ప మహిమ గలవాడు. చాలాసార్లు ఈ మహిమను మనము దొంగిలించడానికి చూస్తాము. కాదు, ఆ మహిమను దేవునికి ఇచ్చినప్పుడు ఆయన మహిమలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ రెండవది మనం చూసినట్లయితే ఘనత. స్తుతిలో రెండవది దేవునికి ఘనత చెల్లించాలి. నీ దేవుణ్ణి గొప్ప చేసినట్లుగా ఎవరిని గొప్ప చేయకూడదు. ఆకాశము కంటే ఎత్తైన ఆ దేవుడు, ఆకాశ ఆకాశాలు పట్టజాలని దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఇది స్తుతిలో రెండో అనుభవంగా కనబడుతుంది. మూడోది చూస్తే వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఇది మూడవ అనుభవం. చేసిన ప్రతి కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు తప్పక మనం చెల్లించాలి. నాలుగోదిగా మనం చూస్తే ఆ జీవులు కీర్తిస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. కీర్తించటం అంటే అదే పనిగా దేవుని యొక్క కార్యాలను, ఆయన చేసిన ఉపకారములను కొనియాడటము. ఇది నాలుగవది, వారు కీర్తించే అనుభవంలో ఉంటున్నారు. ఐదవది మనం చూసినట్లయితే ఇంకా కిందకు వచ్చేసినట్లయితే పది పదకొండు వచనాలు కలుస్తున్నాయి. ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి నీ చిత్తమును బట్టి. ఐదవదిగా మనం చూసినట్లయితే ఆయనను స్తుతించుటలో, ఆయనను ఘనపరచుటలో మనం చేయవలసినది ఆయన చిత్తాన్ని చేయాలి. ప్రభువును స్తుతించే ప్రతిసారి ప్రభువా, ఈ దినము నీ చిత్తము చేయుట నాకు నేర్పించు, ఈ చిత్త దేవునికి చెందేదిగా ఉంటుంది. ఆరోదిగా మనం చూసినట్లయితే నీవే మహిమ ఘనత ప్రభావములు. ఆరవది దేవునికి ప్రభావాన్ని ఆరోపిస్తున్నారు. ప్రభువా, నువ్వెంత గొప్ప ప్రభావం గలవాడవు. ఇది నాన్న మన కుటుంబము చిన్నదే కావచ్చు, మనం పేదరికంలో ఉండవచ్చు, నీ ఇల్లు చిన్నదే కావచ్చు, నీ ఉద్యోగము ఎంతో తక్కువది, అల్పమైనది కావచ్చు. కానీ ప్రభువును స్తుతించుటలో మనం ఐశ్వర్యవంతులుగా ఉండాలి. ప్రభువును స్తుతించుటలో మనము ధనవంతులుగా ఉండాలి. ప్రభువును గొప్ప చేయుటలో మనము అందరికంటే ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు అది దేవునికి ఎంతో మహిమ. ఇంకా చెప్పాలంటే మనము ఆయనకు చెల్లించే స్తుతులు మూలముగానే దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం ఉంటుంది. నీ ఇంటి నుంచి, నీ హృదయం నుంచి, నీ కుటుంబం నుంచి, నీ జీవితం నుంచి ఎన్ని స్తుతులు పైకి వెళ్తున్నాయో అన్ని దేవుళ్ళ ఈ సమస్యలకు, ఈ బాధలకు, ఈ గొడవలకు, ఈ కన్నీటికి కారణము నీ జీవితంలో స్తుతి చాలా తక్కువైపోయింది. చాలాసార్లు ఎక్కువ సమయం నువ్వు ప్రార్థించగలవు, కానీ నువ్వు స్తుతించలేని అనుభవంతో ఉన్నావేమో. ప్రార్థనతో పాటు స్తుతి అనేది కూడా ఎంతో ప్రా ప్రాముఖ్యమైనది. Prayer and praise equal to power. Prayer plus praise equal to power. ఈ పవర్ రావాలంటే ఆ రెండు వైర్లు ఉండాలి. ఒకటి కరెంట్ ఉండాలి, రెండోది న్యూట్రల్ ఉండాలి. దీన్ని బట్టే ఆ శక్తి అనేది ఉత్పన్నమవుతుంది. నీ జీవితంలో కూడా మరి రెండు తక్కువగా ఉన్నాయేమో. ఒకవేళ ప్రార్థన చేస్తున్నావు కానీ ప్రభువును స్తుతించడంలో వెనుకబడిపోయావేమో. ప్రభువును స్తుతించే ప్రతి వ్యక్తి కూడా ఎప్పుడూ ఉత్సాహంగా, ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉంటాడు, శక్తివంతంగా ఉంటాడు. కాబట్టి ఆరవది ఆయన ప్రభావాన్ని ఆరోపిస్తున్న. ఏడవది గొప్ప మాట చూస్తే, ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. ఏడవది మనం చూసినట్లయితే గొప్ప సమర్పణ లేదా విధేయత, వినయము మనం ఇక్కడ చూస్తున్నాం. వారి కిరీటాలు ప్రభు ముందు పాదాల దగ్గర వేస్తున్నారు. ఉదయాన్నే లేచిన మనము ప్రభువును స్తుతించే ప్రతిసారి కూడా మన ఘనత, మన హోదా, మన అర్హత, మన యోగ్యత అది ఏదైనా కానీ ప్రభువు పాదాల దగ్గర వేసేయాలి. అంతేకాదు, మనల్ని మనము ప్రభువు పాదాల దగ్గర మనము ఆయనకు అప్పగించుకోవాలి. ఇంగ్లాండ్ దేశంలో ఉన్న గొప్ప రాణులైన విక్టోరియా రాణి గారు, అంతేకాదు ఎలిజబెత్ రాణి గారు, వారు ఉదయాన్నే వారు పనివారు వారి కోసం వెతుకుతున్నప్పుడు వారు ఎక్కడో సింహాసనం మీదో, ఎక్కడో ఆ యొక్క మరి ఆ గొప్ప మరి ఆ ఆ శాలలోనో వారు ఉండేవారు కాదు, కానీ లేదంటే ఆ ఎంతో విలువైన ఆ బెడ్ మీద వారు పడుకొని ఉండేవారు కాదు. కానీ వేకువనే లేచి వారిని కనుగొనటానికి చూచినప్పుడు వారు దేవుని సన్నిధిలో వారు మోకరించి ప్రభు పాదాల దగ్గర వారు కన్నీరు కారుస్తూ ఉండేవారంట. అంత గొప్ప రాణులు, దేశానికే రాణులు, దేశమంతా వాళ్ళదే, ఎన్ని సంపదలు, ఎన్ని సౌకర్యాలు, ఎంత స్థితి వారికి ఉన్నప్పటికీ కూడా దేవుని పాదాల దగ్గర తమ్మును తాము అప్పగించుకుంటున్నారు. ఒకసారి ఒక అధికారి అడిగారంట, అమ్మ మీకేం తక్కువ అని ఉదయకాల సమయంలోనే మీరు దేవుని దగ్గరికి వెళ్తున్నారు, ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి అంత తగ్గించుకుంటున్నారు, మీరు గొప్ప రాణి కదా అని అన్నప్పుడు ఆమె అనిందంట, నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి మరి నేను ప్రభు దగ్గరికి వెళ్తుంది నా కోసం కాదు, కానీ మరి ఈ ప్రపంచంలో లేదంటే నా దేశంలో ఉన్న నా ప్రజలు ఎంతోమంది అనారోగ్యాలతో ఉన్నారు, బలహీనతతో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు. నేను రాణిగా ఉన్నా వారు ఇంకా ఆహారం లేని స్థితిలో ఉన్నారు. నేను వారి పాదాల దగ్గరికి దేవుడు వారి కోసం వెళ్తున్నాను అని ఆమె చెప్పింది. ఇది నాన్న నీ కుటుంబ సభ్యులు అందరి కోసం కూడా నువ్వు తగ్గించుకొని ప్రభు సన్నిధికి రావాలి. ప్రభు పాదాల దగ్గర నువ్వు మొరపెట్టినప్పుడు, ఆ కిరీటమును నువ్వు ఘనతను పడవేసుకున్నప్పుడు దేవుడు ఆ కిరీటమును ఎప్పుడు నీ మీదే ఉంచుతాడు. ఒకవేళ ఆ కిరీటాన్ని నువ్వు తీసి ఆయన ముందు పడవేయటానికి ఇష్టపడకపోతే నీ కిరీటాన్ని ఆయనే తీసేస్తాడేమో. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ ఏడు అనుభవాలతో మనం ప్రభువును స్తుతించి ఘనపరిచి, ప్రభువును స్తుతించే ఆ అనుభవంతో పాటు ఆయన ఇచ్చే ఆ శక్తిని, ఆశీర్వాదాన్ని నువ్వు పొందాలని దేవునికి మేము కూడా ప్రార్థన చేస్తూ మనసారా ఎంతో ఇష్టపడుతున్నాం. అంతేకాదు, ఈ ఉదయకాల సమయంలో నీ నిరాశ, నీ నిస్పృహ, నీ దుఃఖం, నీ వేదన, నీ యొక్క అపజయము, నీ కన్నీరు, నీ బలహీనత, నీ నిందలు, నీ భయం అంతా కూడా ఇప్పుడు ఉదయకాలం నువ్వు చేసే స్తుతి మీదే అందుకు నువ్వు ఆలస్యం చేస్తావు. లేచి మోకరించి ప్రభువును స్తుతించు. అంత గొప్ప దూతలు, పరిశుద్ధ దూతలు, అంతమంది గొప్ప జీవులు, కోట్ల కొలది ప్రజలు, పరిశుద్ధులు, నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు, వారు స్తుతించగలేనిది ఎక్కడో భూలోకంలో ఒక నలకలాగా ఉన్న నువ్వు నేను స్తుతించడం అది ఏమాత్రము కూడా గొప్ప విషయం కాదు. కాబట్టి ప్రభువును స్తుతించి ఆశీర్వాదం, ప్రభువును స్తుతించి మహిమ, ప్రభువును స్తుతించి శక్తి, ప్రభువును స్తుతించి స్వస్థత, ప్రభువును స్తుతించి అధికారము, ఇంకా చెప్పాలంటే ప్రభువుని స్తుతించి ఆ బహుమానము కిరీటము పొందుకునేలాగిన ప్రభు నీకు సహాయం చేయనుగాక. అలాగున నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభు నామంలో నీ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో ప్రభువా మాకు అనుగ్రహిస్తూ వచ్చిన వేకప్ వర్డ్ పరిశుద్ధ దినము, ప్రభు దినము, నెలలో మొదటి ప్రభు దినం కొద్ది సమయం అందరూ ప్రార్థించే భాగ్యం ఇచ్చారు. మీ సన్నిధికి మా కొరకే కాదు ప్రభువా, ఎంతోమంది కొరకై మీ పాదాల దగ్గరికి మేము వస్తున్నాం. నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి ప్రభువా నిన్ను మహిమపరిచే కృపను మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు.
ఈ ఉదయకాలం ప్రభు దినం వచ్చినప్పటికీ కూడా ఇంకా ఎన్నో బలహీనతల్లో, అనారోగ్యాల్లో, సమస్యల్లో, కొత్త నెల వచ్చినప్పటికీ ఇంకా పాత జీవితంలో పాత సమస్యలు, పాత శోధనలే, ఇంకా పాత బ్రతికే, పాత కన్నీళ్ళే ఎవరైతే కలిగి బాధపడుతున్నారో వారి విషయంలో ఇప్పుడే ప్రభువా వారి జీవితం మార్చమని వారి కోసమై నిన్ను స్తుతించుచున్నాము ప్రభువా. వారి కన్నీళ్లు తుడవండి, ఆదరించండి, లేవనెత్తండి. ఈ నూతన నెలలో నూతన కార్యము జరిగించి మీరే మహిమ పొందమని, గొప్ప విజయము అనుగ్రహిస్తురమ్మని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి, ఆదరించి, నిన్ను స్తుతించి, నిన్ను నిన్ను మహిమపరిచి నీ యొక్క గొప్ప దీవెన పొందటానికి పాత్రులుగా చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise Lord.